ఆదిలాబాద్ బోథ్ నియోజకవర్గంలో సామాజిక కార్యకర్త మునుపు మౌనిష్ రెడ్డి ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన బాధ్యత ఉందని పేర్కొన్నారు. తలమడుగు మండలం ఆదివాసీ గుండెలో పాత నందిగామ, రేకులగూడెం, కొలంగూడ పాఠశాలలో విద్యార్థులకు నోట్బుక్లు, బ్యాగులు అందజేశారు. గ్రామస్తులు, విద్యార్థులు డోలు వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, మాజీ డీసీసీబీ చైర్మన్ దామోదర్ రెడ్డి, గ్రామస్తులు, ఇతర నాయకులు పాల్గొన్నారు.
గట్టిగా.
Thank you sir. One two three. One two three.
పంపగలిగితేనే పిల్లలు బాగుంటారు కాబట్టి పొద్దున పంపిన తర్వాత సాయంత్రం వచ్చిన తర్వాత ఖచ్చితంగా పిల్లలు ఏం చదివినరు ఏందని చూడండి. చూసిన తర్వాతనే మళ్ళీ మీకు తర్వాత నెక్స్ట్ డే డైలీ ఒక వన్ ఇయర్ మీరు కష్టపడండి, మీకే అర్థమైపోతుంది ఏం చేయాలని నెక్స్ట్. అది అది కంపల్సరీ చూడండి. ఎందుకంటే ఇంతమంది సారు కొడుకు కూడా ఆర్బీఐలో జాబ్ వచ్చింది తెలుసా మీకు? సారు కొడుకుకి R B I sir, Reserve Bank of India ఏదైతే అన్ని బ్యాంకులకి తాత ఆర్బీఐ అనేది అన్ని బ్యాంకులకి బాస్ అయిన బాస్ అది. ఆ బ్యాంక్ కి సార్ సార్ కొడుకు కూడా జాబ్ వచ్చింది. ఏ అంటే తన కొడుకుని చదివించుకుంటా మీ కొడుకులను చదివించుకుంటా ఏం వాళ్ళు వాళ్ళు ఏ ఒక్క రోజన్నా ఆశిస్తున్నారు వాళ్ళ లైఫ్ గురించి? పొద్దున తొమ్మిది గంటలకు ఎప్పుడు వస్తారు సార్లు, సాయంత్రం నాలుగున్నర ఐదు పోతారు. వాళ్ళు మన మన పిల్లల్ని చూసినట్టు వాళ్ళ పిల్లల్ని చూస్తారా? చూడరు కదా. కాబట్టి సహకరించండి అందరూ. అండ్ వేదిక మీద ఉన్న పెద్దలందరూ మరొకసారి విన్నపం, గుడి బడి రెండు ఎంత మంచిగా చూసుకుంటే మనకు అంత మంచిది. కాబట్టి గుడిని ఎట్లాగో నిర్మించుకున్నారు అందరు కలిసి, బడిని కూడా మంచిగా చూసుకోండి. మన భవిష్యత్తు కాబట్టి అందరు జాగ్రత్తగా ఉండాలా, బాగుండాలా. అందరికి ఇంకొకసారి సకుట్మంత అంటారా, సకుట్మంత. నేను కూడా కొంచెం భాష నేర్చుకుంటే ఇప్పటి నుంచి నేర్పిర్రు నాకు కూడా, ఎందుకంటే నాకు కూడా మంచి అనిపిస్తుంది భాష చూస్తే.